Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు దిట్టమైన నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కొత్తపాలెం నుంచి రైతన్న మాలాద్రి గారు ఈ రెండు ఎద్దులు, నాటు ఎద్దులు అమ్మకానికి పెట్టాడు ఫ్రెండ్స్. సో మంచి దిట్టమైన ఎద్దులు, వ్యవసాయానికి, ఇసుక బండ్లకి, వ్యవసాయానికి అన్నిటికీ పనికొచ్చే ఎద్దులు అంట ఫ్రెండ్స్. సో ఎవరికైనా కావాలంటే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి నాటి ఎద్దులు, ఒంగోలు ఎద్దులు, ఒంగోలు కోడలు, పందెం కోడలు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530. So ఈ నెంబర్కి వీడియో ఫొటోస్ తీసి డీటెయిల్స్ కరెక్ట్గా టైప్ చేసి పెట్టండి వాట్సాప్కి. నచ్చితే కూడా పై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.